నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో కానీ ఏ రాష్ట్రంలోనైనా కూడా డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది అన్నది బీజేపీ పెద్ద ఎత్తున ఎన్నికల ముందు ప్రజల్లోకి తీసుకెళ్ళింది. మరోవైపు బీజేపీ నాయకులు చేసినటువంటి ప్రకటన అంతా కూడా ఇదే. మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా ఇదే తెలుస్తుంది. అయితే కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తే, అంటే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఖచ్చితంగా అభివృద్ధి పరుగులు పెడుతుంది అంటే కూడా బీజేపీ నాయకులు తెగ ఊదరగొట్టారు. కానీ వాస్తవానికి డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఇక తిరుగుండదు అని కూడా బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రకటనలు చేశారు, ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లారు, ప్రజలు కూడా ఆ ఆ విధంగా నమ్మారు కూడా. అయితే ఊరు వాడ తేడా లేకుండా కమల్నాథులంతా కూడా ఇదే ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేశారు. మరోవైపు జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా ఇదే ప్రచారాన్ని ఊదరగొట్టారు. దీంతో వాస్తవానికి ప్రజలందరూ కూడా బీజేపీ నాయకుల మాటలు నమ్మారు. ఇక ఖచ్చితంగా ఏపీలో కూడా ఎన్డీఏ కూటమికి ప్రభుత్వం అధికారం కట్టబెట్టారు. కానీ కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి వచ్చింది. మరి ఏపీకి జరిగినటువంటి సాయం ఎంత అనేది మాత్రం ఇప్పుడు లెక్కలు తీస్తే కనీసం ఏపీని పట్టించుకున్నటువంటి పాపాన పోవడం లేదు అనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ఇక Chandrababu నాయుడు కూడా ఎన్నికలకు ముందు కేంద్రం సాయంతో సూపర్ సిక్స్ను అమలు చేస్తామని కూడా చెప్పారు. అది మరి సూపర్ సిక్స్ను కేంద్రం ఇచ్చినటువంటి సాయం ఎంత అని కూడా చూస్తే వాస్తవానికి అలా ఏమీ కనిపించడం లేదు, ఎంత ఏం చేసినట్టుగా దాఖలాలు అయితే లేనటువంటి పరిస్థితి. సో కేవలం అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తామన్నారు. ఇది ఎవరి కట్టాలో కూడా అర్థం కాలేదు. మరి వడ్డీ ఎవరు భరించాలో కూడా చెప్పలేదు. ఇక పోలవరం విషయం తీసుకుంటే అసలు ఎంత ఇస్తారో కూడా చెప్పనటువంటి పరిస్థితి పోలవరం ఉంది. అంటే కనీసం నగదు రూపంలో ఎంత సాయం చేస్తారో కూడా ప్రకటించలేదు. వెనుకబడినటువంటి జిల్లాల విషయాన్ని తీసుకుంటే కూడా అది కూడా సేమ్ అలాగే, వాటికి గతంలోనే నిధులు ఇచ్చాం, ముందు వాటికి లెక్కలు చెప్పాలని తర్వాత ఇస్తామని కూడా కొంత బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చినా ఏపీకి ఒరిగింది ఏమీ లేదని మాత్రం సుస్పష్టంగా కనిపిస్తుంది. మరి బీజేపీలో ఉన్నటువంటి నాయకులు బీజేపీని గెలిపించిన ప్రజలకు ఇదేనా మీరు చేసే సాయం అంటే ఒక ప్రశ్న ప్రధానంగా ప్రజల నుంచి వినిపిస్తుంది. ఇదే ప్రశ్నలన్నీ కూడా కమల్నాథులు వేస్తున్నప్పుడు కూడా వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదు, మాట్లాడడం లేదు. పైగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేస్తామన్న మాటలను కూడా వెనక్కి తీసుకోవడం లేదు. మరోవైపు ప్రస్తుతం హైకోర్టు స్టేటస్ కో విధించబట్టి సరిపోయింది కదా, లేదంటే కనుక ఖచ్చితంగా ఇప్పటికే ఏం పరిస్థితి ఉండేది, ఎలా చూసుకున్నా కూడా ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ మాత్రం ఏర్పడింది. కానీ కేంద్రం మాత్రం పాత విధానంలోనే కొంత ముందుకు సాగుతోంది అనే ఒక చర్చ విమర్శ జరుగుతోంది. వాస్తవానికి డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఖచ్చితంగా ఇక ఆంధ్రప్రదేశ్ పరుగులు పెడుతుంది అభివృద్ధిలో. మరోవైపు గతంలో యూపీ, గుజరాత్ ఇట్లాంటి రాష్ట్రాలతో కొంత కంపేర్ చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ వాస్తవానికి సీన్ కట్ చేస్తే అట్లాంటి పరిస్థితులు ఏమి లేకపోగా కేవలం అమరావతి కోసం పదిహేను పదిహేను వేల కోట్లు అప్పు మాత్రమే ఇచ్చిన ఇచ్చినటువంటి పరిస్థితి, అది ఎవరు కట్టాలో కూడా తెలియనటువంటి నేపథ్యం కొంత సందిగ్ధంలో ఉంది. బీజేపీ నాయకులందరూ మౌనం పాటిస్తున్నారు ఈ వ్యవహారం మీద. పెద్ద ఎత్తున ఏపీలో హాట్ టాపిక్గా మారుతుంది. సో ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కారాన్ని కేవలం ఏదైతే బీజేపీ ప్రజల్లోకి వెళ్ళిందో అది కేవలం ఓట్లు దండుకోవడానికి మాత్రమే మాత్రం సుస్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ అని ఇక నెక్స్ట్ కూడా చెప్పుకునే పరిస్థితి లేకుండా కేవలం ఈ మన ఇచ్చినటువంటి పదిహేను వేల కోట్లతోటి అది కాస్త వీగిపోయిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ కాస్త సింగిల్ ఇంజిన్ సర్కారే బెటర్ అనే ఒక ఒపీనియన్కి చాలా మంది వచ్చినటువంటి పరిస్థితి. For more please watch hashtag.